లడ్డూ వివాదంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యలపై స్పందించారు మంత్రి Bala Veeranjaneya Swamy. సుప్రీంకోర్టులో విచారణ ప్రాథమిక దశలోనే ఉందన్నారు. పూర్తి స్థాయి విచారణతో వాస్తవాలు వెలుగులోకొస్తాయన్నారు. లడ్డూలో కల్తీ జరిగిందని కింది స్థాయి దర్యాప్తులో తేలిందన్న మంత్రి ఆ దర్యాప్తు అంశాలు కోర్టుకు సమర్పించాల్సిన అవసరముందన్నారు.
ఆశ్రయించారు. కోర్టుల మీద నమ్మకం ఉంటుంది. ప్రాథమికంగా కింది స్థాయిలో కల్తీ జరిగినటువంటి నిర్ధారణ అయినాయి. అందువలనే మేము సిట్ ఏర్పాటు చేసాం. శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు. ఎంత పెద్ద దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెలికి తీసేందుకే ఈ కార్యక్రమం జరుగుతుంది. కురి సుప్రీంకోర్టు తీర్పు మీద నిన్న ప్రాథమిక విచారణలోనే ఉన్నాయి. భవిష్యత్తులో ఈ రిపోర్ట్స్ అన్నీ సబ్మిట్ చేస్తారు. తప్పనిసరిగా దైవం తన జరిగినటువంటి లోపాలని ఎత్తి చూపే విధంగా కోర్టు నిర్ణయాలు కూడా ఉంటాయి. ప్రాథమికంగా మనకి ఇక్కడ జరుగుతున్న విచారణ కావచ్చు, ట్యాంకర్స్ విషయం కావచ్చు, ల్యాబ్ రిపోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కోర్టు దృష్టిలో పెట్టాల్సిన అవసరం ఉన్నాయి. పరిశీలన చేసి ఇంకా వాయిదాలు ఉన్నాయి. అవసరమైతే కేంద్రం ఏమంటుంది, సిట్టే కావాలా కేంద్ర దర్యాప్తు సంస్థ కావాలా నిర్ణయం చేసుకోమంది. అంటే కేంద్ర దర్యాప్తు సంస్థ చేసినా మాకు ఇంకా స్వాగతిస్తాం.